కర్నూలు నగర శివార్లోని ఆదర్శ విద్యా మందిర్ క్రీడా మైదానంలో నిర్వహించిన అస్మిత రగ్బీ లీగ్ ముగింపు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ పాల్గొని విజేతలకు ట్రోఫీలు అందజేసి అభినందించారు. జిల్లా వ్యాప్తంగా 24 జట్లు పాల్గొనగా అందులో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను విజేతలకు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడారు.
చేసినటువంటి దాని సుందరయ్య గారి స్వాగతం సుస్వాగతం. అలాగే
వాళ్ళకి ఇచ్చేసేయండి, వాళ్ళకి ఇచ్చేసేయండి, వాళ్ళకి ఇచ్చేసి పెట్టేసుకోండి అమ్మా.
మొగాల మీద పెడదామా ఎట్లా?
అరే ఆడ ఒకరు నిలబడండి, ఇక్కడే ఉండండి.
అందరూ ఇటు చూడమ్మా, స్ట్రైట్గా చూడమ్మా. రెడీ, అట్లే ఉండండి. రెడీ, అట్లే ఉండండి. ఓకే సార్,
ఏయ్ సెకండ్ ప్లేస్, థర్డ్ ప్లేస్ వాళ్ళు రాండి అందరూ.
అట్లే ఉండండి సార్.
Second place, second place, second place. Okay రా.
బాగుంది సార్. Ready sir,
seniors ఒకటి స్టేట్ జరుగుతుంది.
రెడీ చూడమ్మా, రెడీ, ఓకే, అట్లే ఉండండి. రెడీ సార్, అట్లే ఉండండి. Okay, ready, smile.
రాష్ట్ర కేంద్ర క్రీడల శాఖ మంత్రి మండియా కూడా చెప్పి పంపించినాడు. దానికి సంబంధించి అబ్జర్వర్ వచ్చినారు. ఈ ముఖ్య ఈ ఘటన ఏంటంటే ముగింపు కార్యక్రమానికి మనకు క్రీడాదాత గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్య నిపుణులు, ఎందుకంటే మనకి క్రీడల్ని ప్రోత్సహించే వాళ్ళు కర్నూలు జిల్లాలో చాలా తక్కువ.
Okay, ready, smile.
రాష్ట్ర కేంద్ర క్రీడల శాఖ మంత్రి మండియా కూడా చెప్పి పంపించినాడు. దానికి సంబంధించి అబ్జర్వర్ వచ్చినారు. ఈ ముఖ్య ఈ ఘటన ఏంటంటే ముగింపు కార్యక్రమానికి మనకు క్రీడాదాత గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్య నిపుణులు, ఎందుకంటే మనకి క్రీడల్ని ప్రోత్సహించే వాళ్ళు కర్నూలు జిల్లాలో చాలా తక్కువ. అటువంటి తక్కువ అరుదైన వ్యక్తి మనకు ఎల్లవేళలా పిలిచిన సందర్భంగా మీ అందరికీ మెడల్ చేసి ఆశీర్వాద.
ఒక మహోన్నతమైన పర్వదినంగా భావించవచ్చు. ఎందుకంటే మన కేంద్ర ప్రభుత్వము ఉమెన్స్ ఎంపవర్మెంట్ ప్రోగ్రాం తీసుకోవడంలో అస్మిత అసోసియేషన్ తరపున రగ్బీ గేమ్ను అన్ని జిల్లాల నుంచి పిలిపించి వాళ్ళను ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ మధ్యన పోటీలు నిర్వహించి వాళ్లకు మెడల్స్, సర్టిఫికెట్స్ ఇవ్వడం అనేది చాలా గర్వించదగవలసిన విషయము. ఏ దేశంలో అయితే స్త్రీలు అభివృద్ధి చెందుతారో ఆ దేశము టాప్లో ఉంటుంది ప్రపంచంలో. ఈరోజు ఇక్కడ చూస్తే ఇంతమంది అమ్మాయిలు ఈ ఆట ఆడి గెలిచడానికి వచ్చి మెడల్స్, సర్టిఫికేట్స్ తీసుకోవడం అనేది చాలా గర్వించాల్సిన విషయము. ఎందుకంటే జెండర్ జస్టిస్ అనేది చాలా ఇంపార్టెంట్. స్త్రీలను ఎక్కడైతే గౌరవిస్తారో అక్కడ అభివృద్ధి అనేది ఆడారంటే ఫలితం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పినాడు, ప్రయత్నం నీది ఫలితం నాది అని. కాబట్టి ఇక్కడ ప్రయత్నం అంటే participation itself is a great asset. ఎవరైతే పార్టిసిపేట్ చేసినారో వాళ్ళందరికీ కూడా పార్టిసిపేటరీ సర్టిఫికేట్స్ ఇస్తారు. ఆ పార్టిసిపేషను, ఆ ఎక్సర్సైజ్ అనేవి వాళ్ళకి ఎంతో ఉపయోగపడతాయి, భవిష్యత్తు బాటలేస్తుంది. ఎందుకంటే ఈ కాలంలో ఊబకాయము, తర్వాత ఒంటరితనం ఎక్కువైపోయినాయి. దానివల్ల కూడా చెడు అలవాట్లకు లోనవుతారు. అలా కాకుండా నలుగురిలో కలిసి, నలుగురితో ఆటలాడి, నలుగురితో స్నేహంగా ఉంటూ నాలుగు విధాలుగా అభివృద్ధి చెందేది కేవలం స్పోర్ట్స్లోనే. ఇక్కడ కుల మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఉంటుంది స్పోర్ట్స్ అనేవి. ప్యూర్ మెరిట్ ఓరియంటెడ్గా ఉంటాయి స్పోర్ట్స్. ఇండివిజువల్ గేమ్స్ అయినా, టీమ్ గేమ్స్ అయినా కానీ పిల్లల్లో ఈ ఉత్సాహము, ఉద్రేకం చూస్తుంటే నాకు చాలా సంతోషం వేసింది. రగ్బీలో ఎంతోమంది ఉద్యోగాలు తెచ్చుకున్నారని ఇప్పుడే మన సుధీర్ బాబు చెప్పాడు. చాలా శుభ పరిణామం అది. అందులో కర్నూలులో రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో, సుంకన్న గారి ఆధ్వర్యంలో ఇటువంటి గేమ్స్, స్పోర్ట్స్ చాలా ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఇది మంచి అభివృద్ధికి ఒక నిదర్శనము. ఈ పిల్లలంతా, ఆడపిల్లలు చాలామంది ఒక సముద్రంలాగా వచ్చినారు ఈరోజు, ఉప్పెనలాగా. అమ్మాయిల్ని ఇంతమందిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ డెవలప్మెంటే మన సొసైటీ డెవలప్మెంట్కు తార్కాణమని నేను భావిస్తూ వీళ్ళందరినీ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ అభినందిస్తున్నాను.
ఓకే.